సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలు కవిత్వానికి స్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు ఒక మంచి కవితను మీ ముందుకు తెచ్చేశాను. ఈ కవిత రాసిన వారు కవయిత్రి హిమజ. తల్లులు పిల్లలు అనే కవితను మనం చెప్పుకుందాం. ఈ కవిత ఎంతో హృదయంగా ఉంది. ఈ కవిత ప్రతి తల్లిది. పిల్లలు దూరంగా వెళ్ళిపోయినప్పుడు తల్లి పడే మానసిక వ్యధ, మిగిలిన జీవితంలో సర్దుబాటు ఎలా చేసుకుంటారు, ఎవరికి చెప్పకుండా లోపల ఎలా కుమిలిపోతారో ఈ కవిత మనకు చెబుతుంది. హృదయం భారమవుతుంది. పూర్తిగా వినండి. ఇప్పుడు కవిత్వంలోకి వెళ్ళిపోదాం. తల్లులు పిల్లలు. ఎవరూ నేర్పరు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళు వెళ్ళిపోయే ఇంటి నిశ్శబ్దాన్ని ఎలా భరించాలో, తట్టుకోవాలో. ఇది గోడల మధ్య నిశ్శబ్దం కాదు, మనసులోకి నెమ్మదిగా చేరే శూన్యం. ఎదిగిన పిల్లలు తమ రెక్కల విప్పి ఆకాశాల్ని తాకుతారు, దూరాలు దాటుతారు. తల్లి ఒడిని మర్చిపోయినట్టే కనిపిస్తారు. కన్న తల్లికి మాత్రం వారి ప్రతి అడుగు గుర్తుంటుంది. వాళ్ళిక అమ్మా ఇది ఎలా చేయాలి అని అడగకపోవటం, మీ సలహా లేకుండానే నిర్ణయాలు తీసుకోవటం, మీరు లేకుండానే జీవించటం మొదలుపెట్టినప్పుడు అప్పుడే ఆ మౌనం హృదయాన్ని కెలుకుతుంది. అయినా నవ్వుతారు. అదే కదా అమ్మలు కోరింది, వాళ్ళంతట వాళ్ళుగా ఎగరాలని, వారి స్వంత ఆకాశం వెతకాలనే కదా. ఆ నవ్వు వెనుక ఒక చిన్న విరుపుని దాచుకుంటుంది హృదయం. ఎదిగిన పిల్లల తల్లి అవటం అంటే మాటల్ని దిగమింగటం నేర్చుకోవటం, వాళ్ళు తప్పు చేస్తున్నా చెప్పకుండా ఉండటం, వారి సమాచారం అందకపోయినా ఆతురతను అణుచుకోవటం, దూరాన్నుంచే వారిని ప్రేమించటం, జోక్యం లేకుండా కేవలం నిశ్శబ్దంగా ప్రేమించటం, చేసేదేం లేక చేతులు ముడుచుకొని వణికే హృదయాన్ని అదుపులో పెట్టుకుంటూ కొన్నిసార్లు అమ్మలు చెప్పుకుంటారు, చాలాసార్లు పైకి చెప్పరు. సరే పర్వాలేదనుకున్నా లోపల మాత్రం కొంచెం దిగులు చీకటి పుడుతుంది. ముందులా ప్రతి క్షణంలో మీ భాగస్వామ్యం ఉండదిక, వారికి మీ అవసరం అంతగా ఉండదిక. అయినా అమ్మలు వాళ్ళకి ఇష్టమైన వంటకాలు సిద్ధం చేస్తూ, వారి చిన్నప్పటి ఫోటోలను గుండెతో తుడుస్తూ కాపాడుతూ, ప్రతి రాత్రి వాళ్ళ క్షేమానికై ప్రార్థిస్తూ, ప్రపంచం వారి పట్ల మృదువుగా ఉండాలని దేవుడిని కోరుకుంటూ. తల్లితనం ఎప్పుడూ దాగదు, కేవలం రూపం మారుతుందంతే. నీడలా ఆవరించి ఒక వేడుకోలులోకి మారిపోతుంది. ఇది ఎవరికి కనిపించని ప్రేమ. ఎదిగిన పిల్లల తల్లి అవ్వటం అంటే మీరిక వారి ప్రపంచ కేంద్రం కాదని ఒప్పుకోవటం, అదే ప్రేమతో వారిని ప్రేమిస్తూ ఉండటం. కొన్ని ప్రేమలు ఎప్పటికీ వీడిపోవు. వాడిపోయినా నిశ్శబ్దంగా మమకారంతో వేచి చూడటం నేర్చుకుంటాయి. కానీ అదే ప్రేమతత్వం వాళ్లను నిలబెడుతుంది, ప్రపంచాన్ని నిలబెడుతుంది. తల్లులు పిల్లలు హిమజ గారి కవిత్వం విన్నారు కదా. ఇప్పుడు కవి పరిచయం. శుతి మెత్తగా రాసే హిమజ కవితా సంకలనం ఆకాశ మల్లెకి కవయిత్రి మొదటి పుస్తకానికి ఇచ్చే సుశీల నారాయణరెడ్డి పురస్కారం 2006 సంవత్సరంలో అందుకున్నారు. రెండవ పుస్తకం సంచిలో దీపంకు రొట్టమాకురేవు అవార్డు 2015లో అందుకున్నారు. మన భూమి మాసపత్రికలో స్త్రీలకు సంబంధించిన సమకాలీన అంశాలతో హిమశకలం పేరున సంవత్సరం కాలం ఒక శీర్షిక నిర్వహించారు. ప్రపంచ ప్రఖ్యాత ఆఫ్రో అమెరికన్ కవయిత్రి మాయా ఏంజిలో కవిత్వాన్ని అనువదించి 50 వారాలు సంచికా పాఠకులకు అందించారు. పొయెట్స్ టుగెదర్ శీర్షికన భిన్న కవుల విభిన్న కవిత్వపు అనువాదాలు అందించారు. తల్లులు పిల్లలు కవిత డిసెంబర్ 2025 సంచిక వెబ్ మ్యాగజైన్లో ప్రచురితమైనది. ఈ కవిత విన్నారు కదా, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హిమజ కవిత్వాన్ని మరింతగా వినండి. వింటారు కదూ? ఉంటాను మరి, మరొక మంచి కవిత్వంతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.